హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. ఎవరైనా భూమి మీద మర్యాద గౌరవం ఇస్తామంటే అది ఒక రైతుకి, జవాన్కి మాత్రమే. ఆ ఇద్దరికే, మిగతా వాళ్ళు ఎవరికి ఏం అన్నా. మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ రైతు ఉంటారు. ఆ రైతు మీ ఇంట్లో కూడా ఉంటారు. ఆ రైతు మీద కొంచెం ప్రేమ చూపించి ఈ వీడియోకి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకొకరు చూస్తారన్న. రాయలసీమ రైతులు ముఖ్యంగా మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మన వర్షానికి ఆకుమడి వేసాం, మొత్తం మునిగిపోయిందనమాట. ఆకుమడి వేస్తే ఇదిగో ఇదంతా ఈ వర్షానికి అంతా మునిగిపోయి సరిగ్గా రాలేదన్నమాట ఆకులు. ఈ నీళ్లు బయటికి తోడాలంటే ఎలా తోడతాం మనము? మోటార్ వేస్తాం, లేకపోతే ఏదో ఒకటి ఆ ఇంజిన్ ఆయిల్ వేస్తాం. కానీ ఈ పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపూర్లో ఎలా బయటికి తోడతారో మీకు ఇంట్రెస్ట్గా చూపిస్తాను చూడండి. మర్చిపోకండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఒక రైతుకి. ఇదిగో చూడండి, చూసారా? ఇది దీంతో బయటికి ఇలా తోడాలి. చూస్తూనే ఉండండి. చూసారా బయటకు నీళ్ళు ఎలా వస్తాయో? ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సొలుపే ఉన్నది, ఇద్దరం ఒకటై పాడుతుంటే ఆహా ఎంతో ముచ్చటగా ఉన్నది. ఇలా నీళ్లు ఆకుముళ్ళ నుంచి బయటకు తోడాలి. వర్షానికి నిండిపోయింది, అర్థమైందా? ఏంటన్నా డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నా అవుతున్నాడు, యాక్టర్ కొడుకు యాక్టర్ అవుతున్నాడు, కలెక్టర్ కొడుకు కలెక్టర్ అవుతున్నాడు, టీచర్ కొడుకు టీచర్ అవుతున్నాడు. కానీ ఏ రైతు కొడుకు రైతు ఎందుకు అవ్వట్లేదు తెలుసా? ఇదిగో ఈ కష్టం చూడలేక, ఒక తండ్రిగా కొడుకుని కష్టపెట్టలేక, కానీ ఆ తండ్రి వృత్తి వ్యవసాయం చేయడం, కానీ ఆ కొడుకును చదివించుకొని ఈ కష్టం చూడలేక, కష్టపడలేక, రైతులో తీసుకురాలేక ఇలా ఒక తండ్రిగా రైతు పని చేసుకుంటాడు. ఓకేనా? మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నేను మీ రాయలసీమ కుర్రోడిని. మన రైతులకి ఇలాంటివి కొంచెం వెరైటీగా ఉంటుంది రాయలసీమలో. మీరు ఇంట్రెస్ట్గా చూసి లైక్ కొడితే అంతే చాలు ఈ రైతు అన్నకి, నాకు కాదు. ఓకేనా? చూడండి ఎలా ఉంది, ఇది వెరైటీగా ఉంది. ఇదిగో ఇలా తిప్పితే చాలు నీళ్ళు తోడుతూనే ఉంటుంది. అది ఇక్కడ అన్నీ వెరైటీగా ఉంటాయి. మన సైడ్ బోర్లు మోటార్లు అలా ఉండవు.